Hi friends, AMARAVATHINEWS channel తెలుగింటి రుచులకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు ఉప్పాల గౌతమి, మాది కనిగిరి, ప్రకాశం డిస్ట్రిక్ట్. ఏదైనా మనం రెసిపీ స్టార్ట్ చేయాలి అంటే, కొత్తగా బిగిన్ పెట్టాలి అంటే ముందుగా ఆ కృష్ణయ్యని దండం పెట్టుకొని, మనసారా దండం పెట్టుకొని రెసిపీ స్టార్ట్ చేద్దామండి. నా రెసిపీ వచ్చి వాడప్పలు పప్పుకూర విత్ ఉల్లిపాయ కారంతో స్టార్ట్ చేస్తున్నానండి. Come to kitchen. వాడప్పలు కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి 1 కప్, హాఫ్ కప్ గోధుమ పిండి, పావు కప్ శనగపిండి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర అండి. ఇవన్నీ వాడప్పలు పిండి కలపడానికి. పప్పు కూర రెడీ చేయడానికి కందిపప్పు ముందుగా నానబెట్టుకోవాలండి హాఫ్ అన్ అవర్ ముందు. కొద్దిగా 1 కప్పు టమోటా, హాఫ్ 2 మిర్చి, 1 ఆనియన్, కొద్దిగా చింతపండు, జీలకర్ర, ఇవన్నీ వేసి పప్పు రెడీ చేస్తున్నాం. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్, కొద్దిగా జీలకర్ర వేసి మరిగించుకుందామండి. మరిగనిస్తున్నాం కదండి. మరిగినాక కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మూడు మిక్స్ చేసుకొని చపాతీ పిండిలాగా ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇప్పుడు కలుపుకుందామండి. వేడి వేడి నీళ్ళలో కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇది దోర్నాల ఫుడ్ అండి, చాలా వెరైటీ ఉంది. ఇదిగోండి, ఇలా ముద్ద వచ్చింది కదండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందామండి మూత పెట్టి. ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి కదండి పప్పు కూరకి. అంతలోకి వాడప్పల పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి వాడప్పలు చేసుకుందాం. నెక్స్ట్ బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. యమ్మీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది మా అత్తగారు వాళ్ళ అమ్మమ్మ, మా అత్తగారు వాళ్ళ అత్తగారు వాళ్ళ అమ్మగారు చేసిన ఫుడ్ అంట ఇది, దోర్నాల ఫుడ్. కుక్కర్ ఆఫ్ చేస్తున్నాను, అంతలోకి వడలు దేవుకుందాం. చూడండి ఎంత బాగా పొంగినాయో. మనకు పూరీలాగా ఎలా ఉంటుందో అలా గోల్డెన్ కలర్లో చేసి వేగించుకుందామండి. అసలు ఇది చాలా రుచిగా ఉంటుంది. ఏదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కనుక్కోండి, నైట్ డిన్నర్ కనుక్కోండి, వెరైటీగా ఉంటుంది. కొత్త డిష్ ఇది. పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇంకొద్దిగా ఏమైనా వాటర్ ఉన్నా ఇంకిపోతాయి అవి ఆ పప్పు. ఇదిగోండి, మనం తాలింపు గింజలు వేయించుకున్నాం కదా, ఇంగువ తాలింపు గింజలన్నీ. ఇదిగోండి, వాడప్పలు పప్పు కూర ఉల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. ఇది దోర్నాల ఫుడ్ అండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మా అత్తగారు వాళ్ళ అమ్మగారు నేర్పించారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇష్టమైన ఫుడ్, చాలా రెసిపీ చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. కొద్దిగా టేస్ట్ చేసి చూద్దాం మనము.
వాడప్పలు పప్పు కూర విత్ ఉల్లిపాయ కారం కూడా, బట్ ఆప్షనల్ అండి, మన ఇష్టమైతే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మా ఇంట్లో అయితే ఉల్లిపాయ కారం పప్పు కూర అయితే భలే టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉందండి, చాలా టేస్టీ టేస్టీగా ఉందండి. ఇది కూడా వాడప్పలు పప్పు కూర ఉల్లిపాయ కారం టేస్ట్ చేసి ట్రై చేసి టేస్ట్ చేయండి, నాకు రెసిపీ పంపించండి. ఈ అమరావతి ఛానల్ న్యూస్ ఛానల్కి thanks అండి, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.